నమస్కారం, welcome to iDream Health Talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే చాలా మందిలో కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావటము, నరాల బలహీనత అని చెప్తూ ఉంటారు. నిజంగా ఇటువంటి సమస్యకు ఏదైనా మనం ఇంట్లోనే చేసుకునే రెమెడీస్ ఏదైనా ఉన్నాయా ఈ సమస్యని సాల్వ్ చేసుకోవడం కోసం?
ఆ! ఖచ్చితంగా ఉన్నాయి. అంటే మనకి దేవుడిచ్చిన మెడిసిన్ అంతా కూడా మన కిచెన్‌లోనే ఉందన్నట్టు మనకి అవైలబుల్ చాలా ఉన్నాయి. ఆహ్, మోరోవర్ అంటే మీరిప్పుడు అడిగారు ఆహ్, లైక్ నరాల బలహీనత గురించి అడిగారు కదా! ఇంకొకటి చాలామందికి డయాబెటిస్ ఉందనుకోండి. డయాబెటిక్ ఆహ్, న్యూరోపతి అంటాం. అంటే నర్వ్స్ డ్యామేజ్ అయిపోవడం వల్ల కొంతమందికి అరికాళ్ళల్లో బాగా మంటలుగా ఉంటాయి, తిమ్మిర్లుంటాయి, చురుకు చురుకు పొడిచినట్టు, జివ్వుమని లాగినట్టు, ఈవెన్ చేతుల్లో కూడా, అరచేతుల్లో కూడా. ఆహ్, కొంతమందికి స్పైనల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఒకవైపు బాడీ లాగినట్టు, కాళ్ళు చేతులు తిమ్మిర్లు అట్లా కూడా ఉంటాయి.
ఓకే.
సో, ఇదన్నీ ఏంటి అనంటే రిలేటెడ్ అదే నర్వ్స్‌కి, నరాలకు సంబంధించే. సో, నరాలు ఎందుకు బల బలహీన పడుతున్నాయంటే ఒకవేళ కొంతమందిలో ఏమంటారు ఆల్కహాల్ అలవాటు, స్మోకింగ్ అలవాటు ఉన్నా కూడా ఒకవేళ అది కూడా డ్యామేజ్ చేస్తాయి.
ఓకే.
సో, కొంతమంది ఒకవేళ ఎక్కువ ట్రావెలింగ్ చేశారనుకోండి, <smacks lips> వాళ్ళకి స్పైనల్ ప్రాబ్లమ్స్ ఏదైనా రావడం, ఈ స్పీడ్ బ్రేకర్స్, ఈ గతుకులు ఇవన్నీ. సో, అట్లాంటప్పుడు కూడా డ్యామేజ్ అయినా మనకి <smacks lips> మళ్ళీ నర్వ్స్ మీదే పడుతుంటది. ఏమంటే స్పాండిలోసిస్ అలాంటి వాళ్ళకి కూడా ఈ ఇబ్బందులు ఉంటాయి చాలా బాగా. అండ్ డయాబెటీస్ వాళ్ళకి తెలిసిందే. సో, మెయిన్‌గా మనం న- అంటే దానికి మళ్ళీ మళ్ళీ మనం డ్రగ్స్ వాడదాం. నైట్ టైం ఒక ట్యాబ్లెట్ వేసుకోండి అని చెప్తారు కొంచెం ఈ తిమ్మిర్లు తగ్గడానికి వాటికి. అండ్ మళ్ళీ దాని నుంచి కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉం ఉండనే ఉన్నాయి. సో, వాటి నుంచి బయటపడడానికి మన ఇంట్లోనే చేసుకోవడానికి నిజంగా బాగా పనిచేసే ఉన్నాయి. నేను చెప్తాను, ఈ పద్ధతులు మీరు పాటించండి, ఖచ్చితంగా తగ్గుతుంది. సో, ఫస్ట్ థింగ్ మెయిన్గా ముందు రిలీవింగ్ చెప్పాలంటే మన పెయిన్ తిమ్మిర వచ్చింది రిలీవ్ చేసుకోవడానికి ఏంటో చెప్పి తర్వాత మనం డైట్లో కూడా వెళ్దాం. సో ఏం చేయొచ్చు అంటే ఒక రెండు పాత్రలు తీసుకోండి, రెండు కంటైనర్స్ తీసుకొని ఒక దాంట్లో గోరువెచ్చని నీళ్ళు వేయండి, క- కల్లుప్పు కలపండి. లేదు అంటే నార్మల్ సాల్ట్ అయినా ఓకే, బట్ కల్లుప్పు అయితే బెస్ట్. ఇంకొక దాంట్లో నార్మల్ వాటర్, మామూలు చల్లనీళ్ళు తీసుకోండి. సో అరికాళ్ళు అయినా కానీ లేదా అరిచేతులైనా కానీ మీరు ఏదైతే ఏదైతే మీకు పార్ట్ భాగం ఆ, ఇబ్బందిగా ఉందో దాన్ని చల్లనీటిలో ఒక త్రీ మినిట్స్ పెట్టాలి. I mean normal వాటర్లో త్రీ మినిట్స్ అయిపోయిన తర్వాత టైం చూసుకొని దాన్ని తీసి వెంటనే ఈ గోరువెచ్చని నీటిలో మళ్ళీ ముంచాలి త్రీ మినిట్స్.
ఓకే.
మళ్ళీ సేమ్ చల్లనీటిలో త్రీ మినిట్స్, వేడి నీటిలో I mean గోరువెచ్చని నీటిలో త్రీ మినిట్స్ అయిపోయింది. ఫోర్ టైమ్స్ కదా. ఇలా మార్నింగ్ అండ్ ఈవినింగ్ are లేదా నైట్ చేసుకోండి.
ఓకే.
ఆ, ఇది అంతా చేయడానికి మహా అయితే ఇరవై నిమిషాలు పడుతుంది, లేదా పదిహేను నిమిషాలు పడుతుంది, లేదా పన్నెండు నిమిషాలు అంతే కదా, నాలుగు మూడు. సో ఇది చేసుకుంటే మీకు చాలా హవర్స్ వరకు రిలీఫ్ ఇచ్చేస్తుంది, డ్యామ్ షూర్. సరే, ఫస్ట్ డేనే ఒకవేళ రిలీఫ్ రాకపోయినా కొంతమందికి సెకండ్ డే థర్డ్ డే వస్తుంది, కొంతమందికి ఫస్ట్ డేనే రిలీఫ్ ఇచ్చేస్తుంది. ఇకపోతే మనం నర్వ్స్ని ఏదైతే డ్యామేజ్ అయ్యో ఆ నర్వ్స్ని మళ్ళీ మనం రీగెయిన్ చేసుకోవాలి కదా, ఆ నర్వ్స్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి కదా. అ- అలా బాగా పనిచేసేది ఏదైనా ఉంది అని అంటే నువ్వులు.
The best. అంటే మీరు గమనించుకొని ఉంటే మనకి ఏదైనా ప్రెగ్నె అంటే after pregnancy, pregnant ladies delivery అయిన తర్వాత, లేదంటే పోస్ట్ సర్జరీ, సర్జరీ అయ్యి వచ్చిన తర్వాత ఎవరికైనా కానీ తెలగపిండితో కూర చేస్తారు ఆంధ్ర సైడ్.
ఓకే.
Are నువ్వులు నువ్వులు నువ్వులతో ఏదైనా పదార్థం చేసి ఇవ్వడం, ఇట్లాంటివన్నీ, మునగాకు ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. సో ఏంటి అని అంటే అవి ఇన్స్టెంట్గా ఎనర్జీ తీసుకురావడానికి, నరాలకి సత్తువ తీసుకురావడానికి హెల్ప్ అనమాట.
ఆహా!
సో మీరు నువ్వుల్ని ఎలా తీసుకోవచ్చు అని అంటే, అంటే తెల్ల నువ్వులే, కడిగిన నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకోవచ్చు. నల్ల నువ్వులు అంటే కొంచెం వెయిట్ చేస్తుంది అంటారు కొంతమందికి.
వేడి చేస్తుంది.
తెల్ల నువ్వుల్ని మీరు డైలీ ఒక మనిషికి త్రీ మూడు చెంచాలు లిమిట్ అన్నట్టు, అట్లీస్ట్ త్రీ చెంచ మూడు చెంచాలు తీసుకోవాలి.
ఓకే.
మీరు దాన్ని పౌడర్ చేసి ఏదైనా మిక్స్ చేసి దాంట్లో తీసుకున్నా ఓకే, తినే దాంట్లోనో లేకపోతే ఏదైనా తాగే దాంట్లో.
హ్మ్.
లేదు నమిలిసి తినేస్తామంటే డైరెక్ట్గా నమిలి తినొచ్చు చక్కగా, మంచిదే.
హ్మ్.
తర్వాత మీరు దాంతో మన ఏమంటారు బెల్లం కలిపి నువ్వులుండ లేదా చిమ్మిలి చేసుకుంటాం, అట్లా దంచి చేసుకున్నా పర్వాలేదు, ఏదో రూపంలో ఇది తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
తెలగపిండి అవైలబుల్ ఉన్న తెలగపిండి కూర చేసుకుంటాం, లేదా తెలగపిండితో వడియాలు చేస్తుంటారు.
హ్మ్.
సో సో అట్లా తీసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే మునగాకు.
హ్మ్.
మునగాకు చాలా బాగా పనిచేస్తుంది. మునగాకు పప్పు కలిపి చేసుకుంటాం కదా, దాంట్లో ఖచ్చితంగా మీరు నెయ్యి కలపాలి, నెయ్యి కలిపి తీరాలి. నెయ్యి కలిపితేనే అందులో ఉండే పోషకాలు, న్యూట్రియంట్స్ మన ఒంటికి పడతాయి, అప్పుడు మనకి హెల్ప్ఫుల్ అన్నట్లు.
హుహు.
సరే డైలీ మనం కర్రీ వండుకోలేం కదా అనే వాళ్ళకి the best ఏంటంటే మునగాకు పొడి రూపంలో చేసుకోవడమే. మనం ఎండబెట్టేసుకుంటాం, ఒక నాలుగు రోజుల తర్వాత దాన్ని మనం పౌడర్ చేసుకుంటాం.
హుహు.
మజ్జిగలో కానీ ఒక చెంచా, లేదంటే నీటిలో కానీ ఒక చెంచా మునగాకు పౌడర్ కలుపుకోవచ్చు. లేదంటే మొదటి ముద్దకే మనం మునగాకు పౌడర్ కలిపి చక్కగా నెయ్యి వేసుకొని ఒక రెండు చెంచాల కలిపి తీసుకోవచ్చు.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకి నరాలకి, తర్వాత బోన్స్కి స్ట్రెంత్ ఇస్తాయి. ఇవన్నీ కూడా అంటే మెయిన్గా ఇవన్నీ నరాలు సత్తువకి తీసుకురావడానికి the best అన్నట్టు.
హ్మ్. ఓకే.
అండ్ ఇంకోటి, ఒకవేళ ఎక్స్టర్నల్గా అంటే మనకి పెయిన్స్ ఉన్నాయి, నర్వ్ పెయిన్స్ ఉన్నాయి, ఎక్స్టర్నల్గా మనం దాన్ని రిలీవ్ అవ్వాలి అని అంటే ఏం లేదు, ఇప్పుడు మనం లవంగాలు ఉంటాయి కదండి, లవంగాలు ఒక రెండు మూడో నాలుగో తీసుకొని కొబ్బరి నూనెలోనో లేదంటే నువ్వుల నూనె ఇంకా బాగా పనిచేస్తుంది, నువ్వుల నూనెలో వేసి మనం బాగా కొంచెం లైట్గా అంటే లైట్లో ఫ్లేమ్లో మరిగించేసి దాన్ని ఎక్స్టర్నల్గా మనం అప్లై చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లేదు అని అంటే నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె the best అండి.
ఓకే.
మనకి నరాలకి సంబంధించిన ఏమైనా ఇబ్బంది ఉంటుంటే నువ్వుల నూనె, నువ్వుల నూనె తీసుకొని ఒక నాలుగు చుక్కలు రాత్రిపూట పడుకునేటప్పుడు బొడ్లో వేసుకోండి.
హ్మ్. హుహు.
ఆయిల్ నావలింగ్ అంటాం. సో బొడ్లో వేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ అలా మసాజ్ చేసి మీరు పడుకుని పోవచ్చు.
హ్మ్.
సో బాడీలో ఉన్న నర్వ్స్ అన్నీ కూడా రిలాక్సింగ్ అవుతాయి అనమాట.
హ్మ్.
ఆ పెయిన్స్ వాటి అన్నీ తగ్గించి మీకు నిద్ర బాగా పడుతుంది.
ఆహా! హ్మ్.
అండ్ ఎక్స్టర్నల్గా పెయిన్స్ ఎక్కడైనా ఉంటే ఇదే నువ్వుల నూనెలో కొంచెం కర్పూరం, కర్పూరం బిళ్ళ మనం హారతికి వాడేది, ఆ కర్పూరం ఒక రెండు బిళ్ళల్ని మనం పొడిలా చేసేసి వేసేసి కలిపేసి చక్కగా రాసుకోండి. ఎక్కడైనా కానీ పెయిన్స్ ఎక్కడున్నా రాసి మసాజ్ చేసుకోవచ్చు.
హ్మ్. ఆహా!
నువ్వుల నూనె దొరకకపోతే కొబ్బరి నూనె. ఇలా చేసుకుంటే ఎక్స్టర్నల్గా పెయిన్స్ రిలీవ్ అవుతాయి, ఇంటర్నల్గా ఈ డైట్తో మనకి నరాలు సత్తు బాగా పెరుగుతుంది అనమాట.
హ్మ్.
అంత అంత బాగా యూజ్ అవుతుంది ఇది.
హ్మ్. ఓకే.
సో అలానే మనం స్పాండిలోసిస్ ఉన్న వాళ్ళు కానీ స్పైన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో కూడా ఈ నరాలు లాగినట్టు, జిమ్ అన్నట్టు అని మాట్లాడుకున్నాం కదా.
హ్మ్.
అంటే కొంతమంది ఒక సైడ్ ఉంటుంది పాపం, కొంతమందికి రెండు సైడ్ కూడా ఉంటుంది.
అవునవును.
సో అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటి అని అంటే, అలాంటి వాళ్ళకి అంటే చిన్న ఎగ్జైట్ అంటే బాడీలో ఒక చిన్నది ఏదైనా స్టిమ్యులస్ వచ్చినా కూడా వాళ్ళకి కరెంట్ షాక్లా అనిపిస్తుంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళకి వాటర్ తాగే పద్ధతి ఒకటి ఉంది.
హ్మ్.
సో ఏం చేస్తారు అంటే మామూలుగా మనకి దాహం వేసినప్పుడు యూజువల్లీ మనం అలా పైకెత్తేసి గట్టగట్ట తాగేస్తాం కదా. నార్మల్గానే అది కరెక్ట్ పద్ధతి కాదు, మనకి తెలియదు కాబట్టి మనం అలా తాగేస్తున్నాం.
హ్మ్.
కూర్చొని నిదానంగా జస్ట్ ఎక్కడో అక్కడ చైర్ ఆర్ సమ్వేర్ ఎక్కడో అక్కడ కూర్చొని ఏమంటారు సిప్ బై సిప్ అంటే కొంచెం మనం వాటర్ వేసుకొని అది బాగా నమిలి, అంటే మనం ఏమంటాం వాటర్ నములుతూ ఉంటాం కదా, అలా నెమ్మదిగా సిప్ బై సిప్ తాగితే కనుక మన బాడీలో వాటర్ కరెక్ట్గా అబ్జార్బ్ అవుతుంది.
హ్మ్. హుహు.
అనవసరంగా ఊరికే యూరిన్ ద్వారా పో పోకుండా కరెక్ట్గా కణాల్లోకి అబ్జర్వ్ అవుతుంది అన్నట్టు.
ఓకే.
ఈ అంటే ఈ ఇబ్బంది ఉన్న వాళ్ళు అది చేశారనుకోండి, వాళ్ళకి సడన్గా స్టిమ్యులస్ అలా ఏం జరగకుండా చాలా వరకు పెయిన్ అనేది తగ్గుముఖం పడుతుంది.
హ్మ్.
ఇంకోటి నార్మల్గా కామన్గా పీపుల్ కూడా ఏంటి అంటే అలా నుంచొని తాగేయకుండా కూర్చొని తాగడం మొదలు పెడదాం, అండ్ స్లోగా అంటే నమిలి తాగడం మొదలు పెడదాం.
హ్మ్.
దీనివల్ల ఏంటి అని అంటే ఇప్పుడు యూజువల్లీ మనం ఎక్కువ తాగామనుకోండి వాటర్, బాడీకి కావాల్సినంత కన్నా ఎక్సెస్ ఏదైతే మిగిలిపోయిందో అది త్రూ యూరిన్ బయటికి పోతుంది.
ఆ! వచ్చేస్తుంది.
అండ్ మోర్ ఓవర్ సరే ఓన్లీ వాటరే పోతుందా అంటే పెద్ద పెద్ద మనం బాధపడాల్సిన పని లేదు. బట్ కాకపోతే మన ఎలక్ట్రోలైట్స్ ఏవైతే బాడీలో ఉన్నాయో అవి కూడా పోతాయి యూరిన్ ద్వారా.
హ్మ్.
So అందుకని మనకి నీరసం వస్తుంది, బీపీ లో అయిపోయినట్టు అనిపిస్తుంది.
okay.
సో ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి. సో ఏదైనా అతివృష్టి అనావృష్టి అంటారు కదా, మంచిది కాదు అని అన్నట్లు. సో అందుకే ఈ పద్ధతిలో తీసుకున్నాం అనుకోండి కొంచెం మన బాడీకి హెల్త్ బాగుంటుంది.
హ్మ్.
అండ్ ఈవెన్ పొద్దున్న లేచిన వెంటనే వన్ లీటర్ వాటర్ తాగే అలవాటు చేసుకొని ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ వన్ లీటర్ వాటర్ తాగి ఇంక అక్కడతో అయిపోయింది.
హ్మ్.
మిగిలిన టైం అంతా డే నుంచి నైట్ వరకు కూడా మీకు దాహం వేస్తేనే తాగండి, ఒక గ్లాస్ వాటర్ ఎంతో.
హ్మ్.
ఎక్కువ ఎక్కువ తాగాల్సిన పని లేదు.
హ్మ్.
అంటే ఎక్కువ వాటర్ తాగితే మనకి మంచిదని విన్నాం కదా, ఆ ఎక్కువ తాగేది ఇలా తాగమని, అంతేగాని తాగిన ప్రతిసారి ఎక్కువ తాగడం అది మంచి పద్ధతి కాదు.
అవును. కానీ దాదాపు నాలుగు నుంచి ఐదు లీటర్లు తాగాలి అంటుంటారు కదా సార్.
అలా ఏం లేదండి. అంటే three and half litre or four litre సరిపోతుంది.
హ్మ్.
మనం ఈ పద్ధతిలో తాగితే అంతే వస్తుంది.
హ్మ్. ఓకే.
కొంతమంది అంటే వర్క్ బిజీలో పడో ఆర్ ఇంకేదో ధ్యాసలోనో వాటర్ తాగాలని మర్చిపోయి, నిజానికి నేను విన్న కేసెస్ అట్లీస్ట్ ఒక one and half litre or one litre కూడా తాగట్లేదంట డే అంతా.
హ్మ్. అవును. అవును.
సో అట్లా ఉంటే చాలా ప్రమాదం, మన బాడీ అసలు మెటబాలిజం సరిగ్గా జరగదు, వెయిట్ గెయిన్ అయిపోతారు, మన కిడ్నీస్ మీద ఓవర్లోడ్ పడిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
సో అది మంచి పద్ధతి కాదు. అందుకే అట్లీస్ట్ పోనీ పొద్దున్న లేవగానే వన్ లీటర్ వాటర్ తాగడం అలవాటు చేసి, మళ్ళీ వన్ వన్ అవర్ తర్వాత వన్ లీటర్ వాటర్ తాగడం అలవాటు చేస్తే మన బౌల్ మూమెంట్ కూడా బాగా జరుగుతుంది. ఏమంటారు టాక్సిన్స్ అన్నీ కూడా మన మలం ద్వారానే పోవాలి. మన గట్ క్లియర్ అయిపోయింది అనుకోండి, మన కాలన్ మన గట్ క్లియర్ అయింది అనుకోండి, అందులోంచి almost ninety percent of toxins పోతాయి.
పోవాలి. హ్మ్.
అక్కడే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ రోగాలు పోతాయి, దోషాలన్నీ పోతాయి. సో అది క్లియర్ చేసుకోలేకపోతున్నాం కాబట్టి ఇబ్బందులు అన్నీ వస్తాయి. సో ఈ పద్ధతి పాటిస్తే ఓవరాల్ అంతా బాగుంటుందండి.
అంటే ఆహ్, ఈ మధ్య కాలంలో చాలామంది డ్రై ఫ్రూట్స్ అని చెప్పి, సీడ్స్ అని చెప్పి ఎక్కువగా తీసుకుంటున్నారు. ముఖ్యంగా సీడ్స్ గురించి తీసుకుందామండి. వాటిల్లో కూడా పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు ఎక్కువగా వాడటం అనేది చూస్తూ ఉన్నాం. నిజంగా ఒక్కొక్క పదార్థాన్ని ఒక్కొక్క రకంగా ఉపయోగిస్తేనే దానిలో ఉన్న ఆ లక్షణాలన్నీ కూడా మనకు కరెక్ట్గా అందుతాయి అంటారు కదా. ఈ గుమ్మడి గింజల్ని మనం ఎలా తీసుకోవాలి, దానివల్ల కలిగే ఫలితాలు ఏంటి?
ఆ! So yeah! అంటే ఇదివరకు మనకి ఈ సీడ్స్ ఎక్కువ కన్జంప్షన్ చాలా మందికి తెలీదు. యూజ్ చేసేవాళ్ళు కూడా కాదు. బట్ ఇప్పుడిప్పుడు మనకి ఏంటి అనంటే అదృష్టం అట్‌లీస్ట్ దాని గురించి అవేర్‌నెస్ వచ్చింది.
హ్మ్.
మనకి ఈజీగా అవైలబుల్ కూడా ఉన్నాయి. అట్‌లీస్ట్ డ్రై ఫ్రూట్ షాప్‌లోనో ఎట్లనో దొరుకుతా ఉన్నాయి. పంప్కిన్ సీడ్స్ అవ్వచ్చు, సన్‌ఫ్లవర్ సీడ్స్ అవ్వచ్చు. సో ఇవన్నీ కూడా మనకి రిచ్ సోర్స్ అనమాట ప్రోటీన్ రావడానికి.
హ్మ్.
అట్లనే పంప్కిన్ సీడ్స్ ఇప్పుడు మనకంటే గుమ్మడికాయ కూడా, అంటే కూష్మాండం అంటే మనం గుమ్మడి పెద్దది పెడతాం కదా! గు గుమ్మడికాయ కూడా ఏంటి అనంటే అందులో ఉండే గుజ్జు యాక్చువల్‌గా జ్యూస్ చేస్తారు.
హ్మ్.
సో ఆ జ్యూస్ వల్ల ఏంటి అనంటే మనకి వెయిట్ లాస్‌కి హెల్ప్ అవుతది. తర్వాత మంచిగా ఏమంటారు మనకి టీ, కాఫీ తాగితే మనకు ఒక బూస్టప్ ఎనర్జీ వస్తుందంటారు చూడండి.
అవును.
అట్లాంటిది న్యాచురల్‌గా ఇచ్చేది వన్ ఆఫ్ the గుమ్మడికాయ అనమాట.
హ్మ్.
సో ఆ గుమ్మడికాయ గుజ్జుతో జ్యూస్ చేసుకుంటే పీసీఓడికి పనిచేస్తది అన్నట్టు, వెయిట్ లాస్‌కి పనిచేస్తది అన్నట్టు.
హ్మ్.
సో చాలా మెటబాలిజం ఇంక్రీజ్ చేస్తది. అట్లనే ఈ పంప్కిన్ సీడ్స్ ఆహ్, చాలా ఉపయోగాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. అండ్ అండ్ మోర్ ఓవర్ అంటే మెయిన్‌గా చేయాల్సింది ఏంటంటే చాలామంది తెలియక డైరెక్ట్‌గా కన్జ్యూమ్ చేస్తున్నారు. సో అదొక్కటి జాగ్రత్త తీసుకోవాలి.
హ్మ్.
అలా కాకుండా అట్‌లీస్ట్ ఒక టూ రెండు చెంచాలు మనం నైట్ నానబెట్టేసుకొని వాటర్‌లో మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌తో గానీ లేదా మధ్యాహ్నం భోజనంలో గానీ తీసుకోవడం ఉత్తమం.
ఆ! ఓకే.
అదొకటి నానబెట్టడం ఇంపార్టెంట్ అన్నట్లు.
ఇంపార్టెంట్.
ఆహ్, అంటే ఇంకొకటి ఏం చెప్పాలి ఇప్పుడు అంటే ఇప్పుడు ఏదైనా ఒక సీడ్ ఉందండి. మనం ఒక మొక్క పెంచాలి అనంటే మనం కింద నాటి మనం నీరు పోస్తాం కదా! సో ఏంటి అందులో ఒక కెమికల్ చేంజెస్ జరుగుతాయి.
ఆ!
సో జరిగి మనకేంటి ఒక శక్తి, ఒక ప్రాణశక్తి ఒకటి దాంట్లో ఇంప్రూవ్ అవుతుంది. మనకి మొక్క రావడానికి హెల్ప్ అవుతుంది. అట్లా మనం ఇందులో సోక్ చేయడం ద్వారా కూడా మనం ఎక్కువ దాని నుంచి బెనిఫిట్ పొందగలుగుతాం అనమాట.
ఓకే.
కొంచెం డైజెషన్ కూడా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అంటే రాగా మనం డైరెక్ట్‌గా కన్జ్యూమ్ చేస్తే కొంతమందిలో, అందరికీ కాదు, కొంతమందిలో డైజెషన్ ప్రాబ్లమ్ వచ్చిందండి, మాకు కొంచెం కడుపు ఉబ్బసంగా అనిపించింది అట్లాంటివి వింటూ ఉంటాం అనమాట.
హ్మ్. హ్మ్. అవును.
సో అది అవాయిడ్ చేసుకోవడానికి మనం ఇచ్చేయచ్చు. అండ్ ఈవెన్ ఇదే కాదు, ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు కానీ అవన్నీ కూడా మనం ఇలానే తీసుకోవాలి.
హ్మ్.
ఇకపోతే ఇప్పుడు pumpkin seeds anti microbial property ఉంటుంది. సో ఇన్ఫెక్షన్స్ నుంచి బయటపడేయడానికి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
ఇంకొకటి చాలా బాగా అంటే ఆహ్, ఏమంటారు బీపీహెచ్, బినైన్ ప్రోస్టేట్ హైపర్ప్లేషియా అంటాం. అంటే కొంచెం ఏజ్ ఏజ్డ్ పీపుల్ ఇది వస్తుంది. వాళ్ళకి ఏంటంటే యూరిన్ అవుట్పుట్ కూడా అంటే అందులో కండ పెరగడం వల్ల prostate gland, so urine output తగ్గిపోయి అంటే ఫ్రీ ఎక్కువ సార్లు వెళ్ళాల్సి రావడం, అంటే ఒకసారి యూరిన్ పాస్ చేశాక సాటిస్ఫై ఉండదు, అంటే కొంత ఉండిపోయింది అనే ఫీల్ ఉంటుంది. సో లేదా చుక్క చుక్క డ్రాప్గా వస్తుంది. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ కండ పెరిగిపోవడం వల్ల పాసేజ్ క్లోజ్ అయిపోతుంది.
హ్మ్.
ఇలాంటి ఇబ్బంది లేదంటే కొంచెం పెయిన్ పెయిన్ఫుల్ ఇబ్బంది ఉంటాయి.
హ్మ్.
సో అంటే I mean ప్రోస్టేట్కి సంబంధించి. సో అలాంటి సిమ్టమ్స్ విత్ ఇన్ సెవెన్ డేస్లో, వారం రోజుల్లో తగ్గించేది ఏదైనా మెడిసిన్ ఉందంటే అది pumpkin seeds.
Oh!
So pumpkin seeds మీరు రెండు చెంచాలు, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా కలిపి తీసుకోవచ్చు.
హ్మ్.
మీరు తీసుకోండి, ఏడు రోజుల్లో మీకు ఖచ్చితంగా ఆ సిమ్టమ్స్ నుంచి మీరు తగ్గుముఖం పడుతుంది, రిలీఫ్ వస్తుంది, అంత బాగా పనిచేస్తుంది.
బయటపడ
అండ్ మోర్ ఓవర్ మనకి యాంటీ మైక్రోబియల్ అని మాట్లాడుకున్నాం. తర్వాత మీకు డయాబెటీస్ రివర్సల్లో ఏదైతే మన ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగిపోయిందనో, హెచ్బిఏవన్సీ ఎక్కువ ఉందని మనం మాట్లాడుకుంటున్నాం కదా, దాన్ని తగ్గించడమే మన టార్గెట్గా పెట్టుకుంటున్నాం కదా. అలా పంప్కిన్ సీడ్స్ని కూడా మనం తీసుకుంటే అందులో ఉన్న వైటమిన్ ఈ మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది డయాబెటీస్ని తగ్గించడానికి, అంటే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి, అండ్ ఇన్సులిన్ రివ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి తద్వారా ఆ మధు మధుమేహ వ్యాధిని పూర్తిగా క్యూర్ చేయడానికి కూడా హెల్ప్ చేసే ఒక పదార్థం ఏదైనా ఉంది అని అంటే అది పంప్కిన్ సీడ్స్. సో అందులో అలాగే మనకి మెగ్నీషియం ఉంటుంది ఇందులో, తర్వాత మనకి జింక్ ఉంటుంది. జింక్ మన ఇమ్యూనిటీకి చాలా హెల్ప్. అండ్ ఈవెన్ ఇమ్యూనిటీ కోసమనే కాదు, జింక్ యూజువల్లీ ఏం చేస్తామనంటే మనకి ఎప్పుడైనా ఒకవేళ డెంగ్యూ అట్లా వచ్చింది అనుకోండి, మనకి ప్లేట్లెట్స్ డౌన్ అవుతాయని వింటారు. సో అలా ప్లేట్లెట్స్ మనకి కరెక్ట్గా పెరగాలి, బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలంటే కూడా ఒక జింక్ కావాలి. సో అట్లాంటి ఒక న్యూట్రియంట్ అనమాట. ఆ న్యూట్రియంట్ మనకి చక్కగా పంప్కిన్లో దొరుకుతుంది.
ఓకే.
అండ్ ఈవెన్ మెగ్నీషియం, మెగ్నీషియం ఉంటే మనకి ఏంటంటే బోన్ హెల్త్కి కూడా ఇంపార్టెంట్. అండ్ చాలా అంటే ఇప్పుడు చాలామంది తిమ్మిర్లు ఉంటాయి, అరికాలు కొంచెం మంటలుగా అనిపిస్తాయి, సో మూడ్ స్వింగ్స్ ఉంటాయి, విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఇవన్నీ వింటుంటాం. సో అట్లాంటి వాళ్ళకి మెగ్నీషియం కూడా వన్ ఆఫ్ the ఏంటి అంటే ఇంగ్రీడియంట్ ఇవ్వడం ద్వారా మనకి నర్వ్స్ అన్నీ కూడా మనకి నర్వ్స్ హెల్త్కి బాగా ఇంపార్టెంట్, ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఈవెన్ మెగ్నీషియం సప్లిమెంట్లు ఇప్పుడు వాడుతున్నారు, ఏది నిద్రకి పనిచేస్తుంది అన్నట్లు.
అవును
సో అదే మెగ్నీషియం మనకి చక్కగా ఫుడ్ సోర్స్ నుంచి కూడా వచ్చే పదార్థాలని వన్ ఆఫ్ the ఇది మనకి పంప్కిన్ అన్నట్టు. సో ఇది ఎట్లా తీసుకోవాలో ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం.
అవును.
ఆ విధంగా ఏదో ఒక రూపంలో మనం జ్యూస్లోనో లేకపోతే మనం తినే దీంట్లోనో సలాడ్లోనో ఏదో ఒక రూపంలో ఇది తీసుకోవడం ద్వారా మనం వీటన్నిటి నుంచి కూడా మనం చక్కగా మన హెల్త్ బెనిఫిట్స్ పొందగలుగుతాం. ఈవెన్ జింక్ అనేది లైక్ మనకి ఏమంటారు స్పర్మ్ డెవలప్మెంట్కి కానీ స్పర్మ్ క్వాలిటీకి కానీ ఇంపార్టెంట్, బ్లడ్కి ఇంపార్టెంట్, ఇవన్నీ మనం మాట్లాడుకున్నట్టు ఇమ్యూనిటీ మెయిన్గా ఇమ్యూనిటీకి కూడా తీసుకొస్తాయి. సో డయాబెటీస్ని కూడా రివర్స్ చేసే ప్రాసెస్ ఉంది. సో ఇది అందరూ తీసుకోవచ్చు, అంటే వీళ్ళు తీసుకోకూడదు అని ఏం లేదు, చిన్న చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు తీసుకోవచ్చు. కాకపోతే ఈ పద్ధతిలో తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్,
ఓకే, అంటే ఏదైనా కాంబినేషను ఆ విధానం అనేది ఖచ్చితంగా చూసుకోవాల్సిందే.
చూసుకోవాలి, చాలా చాలా important.
ఓకే.
And more over day టైంలో మాత్రమే తీసుకోండి. చీకటి పడిన తర్వాత ఇలాంటి రా ఏదైనా కానీ, అంటే not only seeds, ఈ పంప్కిన్ సీడ్సే కాదు, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్ సలాడ్స్ కానీ చీకటి పడ్డాక వద్దు, సూర్యాస్తమయం తర్వాత వద్దు. ఓన్లీ డే టైంలో మీ ఇష్టం, లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్తో కానీ ఇవి తీసుకోవచ్చు. అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటంటే ఇన్ని టైప్స్ ఆఫ్ సీడ్స్ ఉన్నాయి కదా, సో అన్ని సీడ్స్ తీసుకొని మనకి కడుపు నిండిపోయింది అని అనుకుంటే అక్కడితో ఓకే. మీరు పర్టికులర్గా టిఫినే తినాలని రూల్ ఏం లేదు, మరీ మంచిదే టిఫిన్ అవాయిడ్ చేసుకుని ఇట్లాంటివి ఏదైనా ఒక ఫ్రూట్ పెట్టుకొని కొన్ని సీడ్స్ అన్నీ కలిపి తీసుకుంటే ఆరోగ్యానికి. మనకు అలవాటు లేదు కాబట్టి ముందు మనం టిఫిన్కి వెళ్ళిపోతాం.
అవును.
బట్ నా నా ఉద్దేశంలో మీరు ఈ టిప్ ఫాలో అవ్వచ్చు. అంటే ఎయిదర్ లంచ్ ముందు కానీ టిఫిన్ అంటే టిఫిన్ కానీ మన నోట్లోకి పెట్టుకునే ముందు ముందు ఇవి తీసుకుందాం, ఒక ఫ్రూట్ ఏదో ఒక రకమైన ఫ్రూటు, కొన్ని సీడ్స్ వన్ వన్ స్పూను లేదా టూ టూ స్పూన్స్ ఈ సీడ్స్ మాట్లాడుకుని తీసుకుంటే మంచి ప్రోటీన్ కూడా వస్తుంది, ప్లస్ ఈ హెల్త్ బెనిఫిట్స్ మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనకి వస్తాయి అన్నట్లు.
ఓకే. అంటే ఇప్పుడు చాలా మంది నైట్ సోక్ చేసి పొద్దున కొన్ని కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ డైట్ కోసం అని చెప్పి ప్లాన్ చేసి తింటూ ఉంటారు. అలాంటి వాటిల్లో కూడా ఇవి డైరెక్ట్ గా నానబెట్టుకొని అలా తినడం కరెక్టే అంటారా? ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే తినాలా లేదంటే?
ఆ! ఆ! మేడం. నా లేదు. ఇప్పుడు మీరన్నట్లు నైట్ నానబెట్టేసుకొని మార్నింగే కన్జ్యూమ్ చేయొచ్చు. అంటే కొన్ని బాదం, వాల్‌నట్స్ అలా సోక్ చేసుకుంటాం. లేకపోతే వేరే సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ గానీ, సన్‌ఫ్లవర్ సీడ్స్ గానీ, సో వాటితో పాటు ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు.
అన్నీ ఒకే దాంట్లో వేసి నానబెట్టేయచ్చండి?
ఆ! వేసేసుకోవచ్చు. వేసేసుకోవచ్చు.
ఉమ్.
అండ్ మోరోవర్ మన ఇంట్లోనే ఒక మంచిగా ప్రోటీన్ పౌడర్ కూడా మనం తయారు చేసుకోవచ్చు అన్నట్లు ఈ సీడ్స్ అన్నీ కలిపి. అండ్ పూల్ మఖనా అంటాం. అంటే లోటస్ సీడ్స్ నుంచి చేసిన ఇది.
అవును.
సో అవి కూడా యాడ్ చేసుకొని కొన్ని గుప్పెడు ఆహ్, వేరుశనగ పల్లీలు కూడా రాత్రిపూట నానబెట్టి పొద్దున్న వీటితో పాటు మిక్స్ చేసి మిక్సీ కొట్టి చక్కగా మంచి నెయ్యో, డయాబెటిస్ లేనోళ్ళు తే తేనె కలుపుకోవచ్చు. తీసుకుంటే ఆహ్, ఏమంటారు మనకింకా బటర్ కూడా యాడ్ చేసుకుంటే అది నేచురల్ పీనట్ బటర్ అయితది.
ఉమ్. ఉమ్.
మనం బయట కొనుక్కునే దీంట్లో హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ ఉంటాయి. అది మళ్ళీ మనకి మంచిది కాదు.
ఓ.
కొలెస్ట్రాల్స్ అంతా పెంచుతాయి. హార్ట్ డిసీజెస్ ఇవన్నీ మనం వినే ఉన్నాం కదా! సో అలా మంచిది కాదు.
ఉమ్.
అట్‌లీస్ట్ ఇలా చేసుకున్నాం అనుకోండి, ప్యూర్ ఫార్మ్ వస్తుంది అండ్ ఇన్‌స్టంట్ ఎనర్జీ వస్తుంది. అండ్ ఈవెన్ కొంతమందికి మేల్ ప్యాటర్న్ హెయిర్ లాస్ ఉంటుంది అంటారు చూడండి.
ఉమ్.
అలాంటి వాళ్ళకి కూడా హెయిర్ గ్రో అవ్వడానికి వన్ ఆఫ్ the ఇది పంప్కిన్ సీడ్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన ఆయిల్‌ని క మిక్స్ చేస్తాం. అంటే లైక్ ఆ ఫార్ములాలో అన్నట్లు.
ఆహా.
సో అంత బాగా హెల్ప్ అవుతుందండి. ఈవెన్ కన్జంప్షన్ అంటే డైట్‌లో కూడా అలాంటి వాళ్ళకి హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి కూడా తీసుకోమని చెప్తుంటాం. సో పంప్కిన్ సీడ్స్ అంత ఇంపార్టెంట్.
ఉమ్.
అండ్ కొంతమందిలో పిల్లల్లో నులి పురుగులు ఉంటాయి.
ఆ.
సో మనం మళ్ళీ టాబ్లెట్ వెళ్తాం కదా! అలా నేచురల్‌గా దేవుడిచ్చిన మ మెడిసిన్ ఏదైనా ఉందంటే పంప్కిన్. పంప్కిన్ గానీ, ఆహ్, వెల్లుల్లిపాయ గానీ, క్యారెట్ గానీ, కొబ్బరి గానీ ఇవన్నీ కూడా ఆ నులి పురుగులకి యాంటీ అంటే డీవార్మింగ్ మెడిసిన్ కింద కూడా హెల్ప్ అవుతుందన్నట్లు. సో అలా కూడా మనం ఇది యూజ్ చేసుకోవచ్చు.
మ్మ్. Okay, thank you sir, thank you very much.
Thank you.